ఆంధ్రప్రదేశ్లో మరో 3-4 నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పటివరకు వెలువడిన సర్వేలన్నీ అధికార పార్టీయే మళ్లీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోందని స్పష్టం చేస్తున్నాయి. టైమ్స్ now, ETC సంస్థలు ఈ మధ్య జరిపిన సర్వేలో కూడా ఇదే విషయం వెల్లడైంది. ఇంతవరకు ఏ పార్టీకి లేనంత విశ్వాసంతో జగన్ ప్రభుత్వం ఎన్నికలకు సిద్ధమవుతోంది. జగన్ కూడా గెలుపు అనే మాట పక్కన పెట్టి why not 175 అనే నినాదంతో ముందుకు వెళ్తున్నారు. సర్వేలన్నీ జగన్ బంపర్ మెజారిటీతో గెలుస్తారని చెబుతుంటే 40 స్థానాల్లో ఎమ్మెల్యేలను మార్చాల్సిన అవసరం ఏముంది అనేది అసలు ప్రశ్న. ఇప్పటికే నియోజకవర్గాలకు కొత్త ఇన్ఛార్జీలను ప్రకటించారు. వారిలో ఆళ్ల రామకృష్ణారెడ్డి ఒకరు. తన సీటు కిందకు నీళ్లు వస్తున్నాయని తెలిసే ఆయన మంగళగిరి నుంచి తప్పుకున్నారు. ఎమ్మెల్యే పదవితో పాటు వైకాపా సభ్యత్వానికి కూడా ఆయన రాజీనామా చేయటం సంచలనం కలిగించింది. సర్వేల దారి సర్వేలదే, తన దారి తనదే అన్నట్టుంది జగన్ వ్యవహార శైలి. సర్వేలు, పేపర్లను ఆయన నమ్మరు. తనకంటూ ఓ నెట్వర్క్ ఉంటుంది. ప్రభుత్వ ఇంటెలిజెన్స్ వ్యవస్థ మీద కూడా ఆయన ఆధారపడరు. గత ఎన్నికల్లో ప్రశాంత్ కిషోర్ సారథ్యంలోని ఐపాక్ జగన్కు చేదోడు వాదోడుగా నిలిచింది. 2019లో వైకాపా ఎన్ని నియోజకవర్గాల్లో గెలవబోతోందో ఖచ్చితమైన సమాచారం జగన్ దగ్గర ఉంది. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ జగన్ టీంలో లేరు. అయినా జగన్ భయపడటం లేదు. సర్వేలన్నీ ఫ్యాన్ గుర్తుదే అధికారమని చెబుతున్నాయి. అందుకని జగన్ ఓవర్ కాన్ఫిడెన్స్తో లేరు. తన వ్యూహం ప్రకారం ముందుకు వెళ్తున్నారు. ప్రజల్లో మంచి అభిప్రాయం లేని ప్రస్తుత ఎమ్మెల్యేలను మార్చేస్తున్నారు. ఆయా అభ్యర్థులకు ముందుగానే హింటిస్తున్నారు. సామాజిక వర్గం అనే స్ట్రాటజీతో ప్రత్యర్థులను గట్టిగా కొడుతున్నారు. మంగళగిరిలో బీసీ నినాదం ఇలాంటిదే. 175 స్థానాల్లోనూ గెలవటం సాధ్యం కాదని ఆయనకు తెలుసు. కానీ ప్రతిపక్షాలను మానసికంగా దెబ్బకొట్టాలనే లక్ష్యంతోనే ఆయన పావులు ముందుకు కదుపుతున్నారు. సర్వేల కంటే ఆయన సొంత బలం మీదే ఆధారపడుతున్నారు. అది ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతుందో చూడాలి. ఇకపోతే ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో వైసీపీ అధినేత జగన్ సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. గెలుపే లక్ష్యంగా అభ్యర్థులను ఎడాపెడా మార్చేందుకు సిద్ధమయ్యారు. ఎవరైనా సరే, ఎంతటి వాయిస్ ఉన్నాళ్ళైనా సరే, ఎంతటి తోపుగాళ్లైనా సరే గెలవటం తనకు ముఖ్యమని జగన్ తన చేతల ద్వారా స్పష్టం చేయనున్నారు. ఇప్పటికే 11 నియోజకవర్గాల్లో కొత్త ఇన్ఛార్జీలను నియమించారు. భవిష్యత్తులోనూ అనేక మందిని ట్రాన్స్ఫర్ చేయటానికి ys jagan రెడీ అవుతున్నారు. ఎవరెన్ని విమర్శలు చేసినా, ఎద్దేవా చేసినా, చేతగానితనం అనుకున్నా, ఓటమి భయమని భావించినా సరే జగన్ తాను అనుకున్న మార్పులు చేయటానికి సిద్ధమవుతున్నారు. అందులో భాగంగానే నెల్లూరు టౌన్ నియోజకవర్గం నుంచి మాజీ మంత్రి అనిల్ కుమార్ను కూడా అక్కడి నుంచి తప్పిస్తారన్న ప్రచారం ఊపందుకుంది. నెల్లూరు పట్టణ నియోజకవర్గం నుంచి రెండుసార్లు అనిల్ కుమార్ యాదవ్ విజయం సాధించారు. వైసీపీ అధికారంలోకి రాగానే భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేశారు. రెండో విడత మంత్రివర్గ విస్తరణలో ఆయన పదవి కోల్పోయారు. గత ఎన్నికల్లో ఆయన మాజీ మంత్రి నారాయణపై తక్కువ ఓట్ల తేడాతో గెలుపొందారు. 2019 ఎన్నికల్లో ఫ్యాన్ వేవ్ ఎక్కువగా ఉండటంతో అనిల్ కుమార్ యాదవ్ గెలిచారన్న కామెంట్స్ అప్పుడే వినిపించాయి. లేకుంటే నారాయణ గెలిచేవారని అని కూడా అన్నారు. అందుకే మరోసారి అనిల్ కుమార్ యాదవ్ను అక్కడి నుంచే పోటీ చేయించే సాహసానికి జగన్ దిగకపోవచ్చన్నది పార్టీ వర్గాల ద్వారా అందుతున్న సమాచారం. పైగా నెల్లూరు నగరంలో టీడీపీతో పాటు జనసేన కూడా బలంగా ఉంది. కాపు సామాజిక వర్గం ఓటర్లు కూడా అధిక సంఖ్యలో ఉన్నారు. ఈ ఎన్నికల్లో జనసేన టీడీపీతో పొత్తు కుదరటంతో అనిల్ కుమార్ యాదవ్ తిరిగి గెలవాలంటే ఆయనను నియోజకవర్గం నుంచి తప్పించటం మినహా జగన్కు మరొక మార్గం లేదని చెబుతున్నారు. అలాగని అనిల్ కుమార్ యాదవ్ను పార్టీ ఇగ్నోర్ చేసినట్టు ఉండకూడదన్న అభిప్రాయంలో వైసీపీ అధినేత జగన్ ఉన్నట్టు చెబుతున్నారు. అనిల్ కుమార్ యాదవ్ను వదులుకోవటం ఇష్టం లేని జగన్ ఈసారి ఆయనను ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేయించాలని భావిస్తున్నట్టు తెలిసింది. అక్కడ బుర్రా మధుసూదన్ యాదవ్ మీద వ్యతిరేకత ఉండటం, అక్కడ బలంగా యాదవ సామాజిక వర్గ ఓటర్లతో పాటు రెడ్లు కూడా అధికంగా ఉండటంతో అనిల్ను కనిగిరికి షిఫ్ట్ చేస్తారని ఖచ్చితమైన సమాచారం అందుతుంది. అయితే అనిల్ కుమార్ యాదవ్ అందుకు అంగీకరిస్తారా లేదా అన్నది చూడాల్సి ఉంది. గెలిచి అసెంబ్లీలోకి అడుగు పెట్టాలంటే అనిల్ కుమార్ యాదవ్కు నెల్లూరు నగర నియోజకవర్గం కన్నా కనిగిరి నియోజకవర్గం సేఫ్ ప్లేస్ అన్నది మాత్రం వాస్తవం. మరి అనిల్ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది త్వరలోనే వెలువడనుంది. అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే.